బాప్తీసం ఇస్తూ ఉండగా నాయన, ఇదిగో బాప్తీసం తీసుకుంటున్న నీ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తన పాత జీవితం పాతి పెట్టబడి నూతనంగా నీ బిడ్డకు బిడ్డ నీ కొరకు జీవించబోతూ ఉండగా ఇదిగో పల స్థలాన్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి అయా బాప్తీసం ఇస్తుండగా నాయన, అయా మీకు వందనాలు. మీ సన్నిధి ఇక్కడ ఉంచమని, పాలు పంపులు పొందుతున్న నీ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించమని, మీ ఘనమైన కార్యమును జరిగించి అయా బిడ్డలు మేమందరం మీకు మహిమకరంగా జీవించడానికి కూడా కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అవునరా, ఏడవ ఏడకి రాడా, బాగానే ఉందా? ఏముండదు. ఓకే, నేను చెప్పాను కదా, వా వాక్యాలు చెప్పాను కదా, అవి చదవండి. మా వాక్యం చదువుకుందాం.
వచ్చేసా.
వాక్యం చదువుకుందాం. ఒకళ్ళు మార్కు సువార్త పదహారు పదహారు చదవండి. ఇంకొకళ్ళేమో అపోస్తుల కార్యాలు ఇరవై రెండు ముప్పై ఎనిమిది, మరొకరేమో తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు
నమ్మి బాప్తిసము పొందినవాడు రక్షింపబడును.
వినండి అందరూ కూడా.
మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం.
నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మార్కు సువార్త పదహారు పదహారు. అలాగే అపోస్తుల కార్యములు రెండు ముప్పై ఎనిమిది.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొంది ప్రతి వారు యేసు నామములో బాప్తీసం పొందాలి. అప్పుడు మన అందరం కూడా రక్షింపబడతాము, పరిశుద్ధాత్మను పొందుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తాం. అలాగే తీతుకు రాసిన పత్రిక మూడు నాలుగు ఐదు.
మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుడి ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగుజేయుట ద్వారాను మనలను రక్షించెను.
దేవునికి స్తోత్రం, దేవుని దయ, దేవుని ప్రేమ వలనే పునరుజ్జన్మ సంబంధమైన స్నానము ద్వారా, అంటే నీటి బాప్తిస్మం ద్వారా దేవుడు తన ఉచితమైన కృప ద్వారానే మనందరినీ రక్షిస్తున్నాడు. ఇది మన శక్తి చేత కాదు, ఇది మన సామర్థ్యం చేత కాదు, ఇది మన బలముతో కూడినది కాదు, కానీ మన నీతి వలన జరుగుతున్నది కాదు. కానీ దేవుడు మనల్ని ప్రేమించాడు, ఆయన దయ చూపాడు. తన ప్రశస్తమైన రక్తాన్ని సిలువలో కార్చి ఆ రక్తములో మన పాపములన్నీ కడిగి మనకు మారు మనసునిచ్చి మనల్ని ఆ పాప క్షమాపణ మనకు అనుగ్రహించి ఆ పరలోకానికి మన అందరినీ ఆయన వారసులనుగా చేస్తున్నాడు. ఏం కాదు, ఏం కాదు, నేనున్నాక నేనున్నాక ఒకవేళ
స్విమ్మింగ్ చేస్తుంది సీరియస్గా.
అదే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సర్వశక్తిమంతుడు అయిన మా దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
హెడ్లైన్ తీసుకో.
ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇదిగోని ప్రియబిడ ఇందిరాని మీ చేతులకు అప్పగిస్తున్నాను. తండ్రిని బిడ్డను మీరు ఈ దినమున రక్షించుకుంటున్నందుకై మీకు వందనాలు. లోకము నుండి, పాపము నుండి, శాపము నుండి అయా నీ బిడ్డలను విడిపిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. మేము మా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా యేసయ్యా మీలో మమ్మలను బ్రతికించిన మా దేవుడవయ్యా, మీ రక్తములో మా పాపములన్నీ కడుగుతున్న దేవుడవయ్యా, మాకు విమోచనను మాకు విడుదలను అనుగ్రహిస్తున్న మా యేసయ్యా మీకే వందనాలు స్తోత్రాలు నాయనా. ఇదిగో నీ బిడ్డకు కూడా నాయన పాప క్షమాపణిచ్చి మారు మనసునిచ్చి అయా బిడ్డనైనా పాత జీవితాన్ని పాతిపెట్టి మీలో నూతనమైన నవీనమైన స్వభావాన్ని ధరించుకొని మీ కొరకు జీవించాలని అయా బిడ్డ తీర్మానం చేసుకొని వచ్చి ఉండగా ఇదిగో ఆ తీర్మానం మీద నీ బిడ్డ నిలబడి ఉండటానికి అయా తాను పొందిన రక్షణ అంతం వరకు కాపాడుకోవటానికి నాయనా తండ్రి నీకు వందనాలు, మీరే సహాయం చేయండి అయా. బాప్తిసం పొంది నీ బిడ్డనైనా ఇదిగో నీ సన్నిధిలో నాయనా క్రమం తప్పకుండా వస్తూ ఆత్మీయంగా బలపరచబడుతూ ఇదిగోనైనా సంఘములోనైనా ఒక మంచి సభ్యురాలుగా ఒక పరిచారకురాలుగా నీ బిడ్డ ఎదుగునట్లుగా మీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ లోకంలో ఎందరికో లేని ధన్యత అయ్యా నీ బిడ్డకు మీరు అనుగ్రహిస్తున్నందుకై మీకు వందనాలయ్యా. ఇదిగోనైనా తొంభై తొమ్మిది మంది నీతిమంతులు అనుకుంటున్న వారికంటే కూడా అయ్యా ఒక్క పాపి నశించిపోతున్న ఒక పాపి రక్షింపబడతా పరలోకంలో గొప్ప సంతోషం అన్నారు కదా. ఇదిగో ఈ కార్యాన్ని దేవదూతలు తొంగి చూస్తున్నారు. ఆ పరలోకము నుండి మీరు తేరి చూస్తున్నారు ప్రభువా. అయ్యా పరలోకంలో గొప్ప సంతోషము ఈ సమయంలో జరుగుతూ ఉన్నది. ఇక్కడ మేము కూడా సంఘముగా అందరం సంతోషిస్తున్నాం నీ బిడ్డను బట్టి, ఆనందిస్తున్నాం నీ బిడ్డను బట్టి నాయన. రాబోయే దినముల్లో ఇంకా సంఘములో అనేక మంది ఇదిగో నైనా రక్షణ పొందాలి, సంఘములోనికి చేర్చబడాలి, నూతనమైన బిడ్డలను నడిపించబడాలి. ఇదిగో పేతురు గారు చెప్పినట్టుగా మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ఇదిగోనైనా అయా ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి వక్ర జనమును విడిచిపెట్టి మీరు ప్రత్యేకించబడి మారు మనసు పొంది బాప్తీసం పొందమని చెప్పినట్టుగా ఇది బిడ్డ ప్రత్యేకించబడి ఈ దినమున బాప్తీసం పొందుతుండగా నీ బిడ్డను దీవించండి. ఇది మొదలుకొని నీ బిడ్డను ఆశీర్వదించండి, తన కుటుంబాన్ని ఆశీర్వదించండి. అంతం వరకు కడ వరకు మీలో నిలిచి ఫలించే జీవితం మీ బిడ్డకు దయచేయమని, ఆశీర్వదించమని ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందిన బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు బిడ్డను దర్శించండి అయ్యా, దీవించండి, భరద్రపరచండి. నాయన బిడ్డ నా ప్రభు రక్షణ పొందాలని తీర్మానం చేసుకున్న సన్నిధిలో నాయన తన స్థితిని ఒప్పుకొని అయా బాప్తీసం పొందుతుండగా అయా పొందిన బాప్తీసము ఆ రక్షణ కడ వరకు కాపాడుకుంటూ మీలో నిలిచి ఫలిస్తూ అనేకులకు మాదిరిగా మార్గదర్శిగా ఇదిగో అనేకులకు నాయన అయా నిన్ను చెప్పగలిగిన సాధనంగా ఇదిగో నాయన నీ బిడ్డ నా ప్రభు తన జీవితాన్ని కాపాడుకుంటూ నీ సన్నిధిలో జీవించే కృపా భాగ్యం దయచేయండి.
ఏం చెప్తున్నావు?
కుటుంబాన్ని కూడా ఆశీర్వదించమని, మీ కృప తోడుంచమని, ఇదిగో నాయన మీరే బిడ్డను ధైర్యపరచండి, బలపరచండి, బిడ్డ చేయి పట్టుకుని మీరు నడిపించమని, అన్ని రీతులుగా నీ బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ కార్యమంతా మీ కృపలో అయా మీరే జరిగించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
అంటే
మా బాప్తిసం పొందడానికి నిర్ణయించుకున్నావు కదా, మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నావా, పాపాలను కోరుకున్నావు కదా, దేవుని కొరకు జీవించాలని తీర్మానం చేసుకున్నావు కదా. మరి నేను చెప్పేది ఏంటంటే మరి బాప్తిసం తీసుకుంటున్నాం తీసుకున్నాం, తర్వాత మనం ఏం చేయాలి కాబట్టి మరి బాప్తిసం పొందిన తర్వాత దేవుని సన్నిధిలో మాన మందిరం మానుకుంటా దేవుని కూడా స్వతంత్రంగా దేవుని కూడా ఫలిస్తా, నమ్మకంగా దేవుని సన్నిధిలో జీవిస్తా, దేవునికి మహిమ తెచ్చే విధంగా ఓకేనా?
అంటే.
అలా ఉంటా కోరుకుంటున్నాను. అది ఇందిరా ఇచ్చిన ఇందిరా ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మారు మనసు పొందాను, పాప క్షమాపణ పొందాను, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. నా ఈ దినంలో నా పాపములు విడిచిపెడుతున్నాను, నేను ప్రభు కొరకు జీవించాలనుకుంటున్నానని బిడ్డ తీర్మానం చేసుకుంది కాబట్టి ఆ బిడ్డ తీర్మానాన్ని బట్టి ఈ సమయంలో ఆ బిడ్డకి మరి బాప్తీసం ఇవ్వటం జరుగుతుంది. ఒకసారి ఇట్లా అని ఇట్లా పెట్టుకోమ్మా, ఇట్లా అని ఇటు తిరుగు, ఇటు తిరుగు. మోకాళ్ళ నుంచి కొంచెం అటు పెట్టు, మోకాళ్ళ నుంచి. ఓకే. బిడిచిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బిడకి బాప్తీసం ఇచ్చున్నాం. ఓకే, నీళ్లున్నాయి. బాప్తీసం ఇవ్వటానికి నేను రెడీగా ఉన్నాను. ఇంకా ఎవరైనా బాప్తీసం పొందాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే ఈ సమయంలో ఉన్న ఫలంగా బాప్తీసం తీసుకోవాలనుకుంటున్నాం మేము కూడా అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చు, బాప్తీసం ఇస్తాం. ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ బాప్తీసాలు పొందిన వాళ్ళే ఉన్నారు. పొందన ఆడొకట ఒక ఉంది ఆడ.
ఇంకెవరున్నారు?
ప్రభుదేవ్.
చిన్నారు ఉంది, ఆ బోని ఉన్నాడు, యవనస్తులు ఉన్నారు. నీళ్ళు ఉన్నాయడా? బాప్తీసం ఇటాకు నేను కూడా ఉన్నాను. ఆ బాప్తీసం పొందే వాళ్ళు ఎవరైనా పాడండి. నేడే యేసు నొద్దకు రాము, క్షమే సమాధానమే సంతోషమే. మా ఇటు రండి, వాళ్ళు పాటలు పాడుతుంటే మీరు అందరూ ఏంది, మీరు దేనికి వచ్చారు? పాటలు పాడండి. చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, గొప్ప దేవుడా, మీకే వందనాలు. ఈ బాప్తిస్ కార్యక్రమాన్ని మీ కృపలో జయకరంగా జరిగించినందుకు వందనాలు. ఇదిగో నాయన, ఈ సమయంలో ఒక్కరు మాత్రమే రక్షణ పొందారు, కానీ ముందున్న దినాలలో ఇంకా అనేక మంది అయా ఈ స్థలంలో బాప్తీసం పొందటానికి, రక్షణ పొందటానికి, మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించడానికి మీ కృప దయచేయండి. రాబోయే దినములో మా సంఘములోనికి అనేక మంది నూతనమైన బిడ్డలను నడిపించండి. ఇదిగో అనేకులు నైనా మారు మనసు పొంది బాప్తీసాలు పొందినట్లుగా కూడా మీరు సహాయం చేయండి. ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందిన బిడ్డలందరినీ దీవించండి. మా ప్రయాణంలో తోడయుండి నడిపించారు. మరలా తిరిగినైనా మేమందరం మందిరానికి చేరి మిమ్మల్ని స్తుతించే అంతవరకు మా ప్రయాణంలో తోడుగా ఉండి క్షేమంగా నడిపించమని అయా మీకే వందనాలు, స్తోత్రాలు. ఇదిగో బాప్తిసం పొందిన బిడ్డను, ఈ స్థలంలోనికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని, మీ కృప తోడించమని, రాబోయే దినాలు ఇంకా గొప్ప కార్యాలు మీ నామములో మేమందరం చేయగలుగుటకు, చూడగలుగుటకు మీ కృప దయచేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభువైన యేసు క్రీస్తు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.